విజయవాడ సిటీకి దగ్గరలో అండి. అంటే మనకి ఒక జస్ట్ ఒక ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరంలో ఒక మంచి టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీ ఉన్న లొకేషన్ వచ్చేసి ఇడుపుగల్లు అండి. మనకి ఇడుపుగల్లు అయితే వస్తుందన్నమాట. మీరు అపార్ట్మెంట్ అయితే చూడొచ్చండి. చాలా చాలా పెద్ద అపార్ట్మెంట్ అనేది వచ్చేసి ఇలా మనకి టూ బిహెచ్కే ఫ్లాట్ సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్లో వస్తుందన్నమాట. ఫ్లాట్ వచ్చేసి మనకి ఫిఫ్త్ ఫ్లోర్లో అయితే ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఇది. ఎస్ఎఫ్టీ చూసుకుంటే మనకి ఎయిట్ నైంటీ ఎస్ఎఫ్టీ అండి. అలాగే అన్డివైడెడ్ షేర్ వచ్చేసి ముప్పై ఆరు గజాలు అయితే ఇస్తున్నారు. West facing flat fifth floor అండి. చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది. ఈ ప్రాపర్టీని మనకి బ్యాంక్ ఆక్షన్లో లాస్ట్ డేట్ వచ్చేసి అక్టోబర్ పద్నాలుగు అండి. మనకి పదిహేనో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే పద్నాలుగు లక్షల తొంభై ఐదు వేలు అండి. స్టార్టింగ్ ప్రైస్ అండి పద్నాలుగు లక్షల తొంభై ఐదు వేలు అనేది చాలా చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తుంది. మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. ఇడుపుగల్లులో వస్తుంది. సో మీలో ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఫ్లాట్ కోసం చూస్తున్నట్టయితే ఈ ప్రాపర్టీ మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి. చాలా మంచి ప్రాపర్టీ, మిస్ చేసుకోవద్దు. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.